సెప్టెంబర్ 18 మహాశక్తివంతమైన చంద్రగ్రహణం. తులారాశి వారు ఈ రోజున మర్చిపోయి కూడా ఈ వస్తువును బయటకు ఇవ్వకండి. గండం పొంచి ఉంది. వెంటనే పరిహారం చేసుకోకపోతే నష్టం తప్పదు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఇప్పుడు వచ్చేటువంటి సెప్టెంబర్ 18 ఏదైతే ఉందో మహాశక్తివంతమైన చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనేది చాలా విపరీతంగా అయితే ఉండబోతుంది. ఈ సమయంలో కనుక తులారాశి వారు మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక వస్తువును కనుక మీరు బయటకు ఇచ్చినట్లయితే మీరు మొత్తం సర్వం ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కోల్పోయి రోడ్డు మీద పడే ప్రమాదం కనిపిస్తుంది. మీకున్నటువంటి సిరి సంపదలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మొత్తం దరిద్ర బాధలు అనుభవిస్తూ రోడ్డు మీద పడిపోవడం ఖాయం. అసలు తులారాశి వారి ఈ వస్తువును మాత్రం బయటకు ఇవ్వకండి. అలానే ఈ చంద్రగ్రహణం రోజు ఒక పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే గ్రహణం యొక్క దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ మీద పడవు. అలానే మీ యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా గ్రహణం తర్వాత నుండి మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. అసలు తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం ఏంటి, అలానే ఎలాంటి వస్తువులు వీరు బయట వారికి ఇవ్వకూడదో తెలుసుకుందాం. ఈ రాశి వారి తత్వం చూసినట్లయితే వీరికి జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తాను చేసే వృత్తిని దైవంగా భావిస్తారు. చేసే పని మీద పంచ ప్రాణాలు పెట్టి పని చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. మొండితనం కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా అస్సలు నిద్రపోని మనస్తత్వం, వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తమ గురించి ఇతరులకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ఇతరుల సమస్యలు తెలుసుకొని వారికి సలహాలు ఇస్తారు. కానీ తమ సమస్యలు కానీ లేకపోతే తమకు సంబంధించిన ఏవైతే వ్యక్తిగత విషయాలు మాత్రం ఎవరితోని అస్సలు చర్చించరు. చాలా నిదానంగా ఉంటారు. ప్రతి దానిలో కూడా ఆచితూచి వ్యవహరిస్తారు. గతంలో జరిగినటువంటి కొన్ని బాధాకరమైన సంఘటనల కారణంగా వీరు ప్రతి నిర్ణయాన్ని కూడా అనుభవాల మీద ఆధారపడి తీసుకోవడం వల్ల వీరు తీసుకునే నిర్ణయాలు తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి పట్ల ప్రత్యేకమైన ఆసక్తి చూపిస్తారు. అధిక సమయం జీవిత భాగస్వామితో కేటాయించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తులారాశికి సంబంధించి విద్యార్థులకు మాత్రం ఈ సమయం నక్కతోక తొక్కినట్లు ఉంటుంది. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీరు రాసినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు కానీ లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవన్నీ 100కి 100% అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యలో అనుకున్న మార్పులు, అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ మాసంలో కొన్ని కొత్త పరిచయాలు కూడా జరుగుతాయి. ఈ పరిచయాలు విద్య పరంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉంటాయి. ఉద్యోగ రీత్యా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రదేశంలో నూతనంగా ట్రాన్స్ఫర్లు అయిన వారికి వాతావరణం సహకరించకపోవడం, అధిక ఖర్చులు ఇలాంటి ఇబ్బందులు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. పై స్థాయి అధికారులకి మీకు మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. మీరు చేసినటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో అందరూ కూడా మీతో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. గౌరవ మర్యాదలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా సమాజంలో పేరు ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు, హుందాతనానికి ప్రాధాన్యత ఇస్తారు. తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు కావాలని నిరంతరం కూడా కోరుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తమని గుర్తించాలని కోరుకుంటారు. అలానే ఈ రాశివారు వీలైతే సహాయం చేయడం తప్ప ఇతరులకి హాని చేసే మనస్తత్వం ఉండదు. కానీ కొంతమందిని మాత్రం జీవితంలో గుడ్డిగా నమ్మి వీరు మోసపోయి ఉంటారు. ఆర్థిక పరంగా తులారాశి వారి చేతుల మీదుగా ఎంతో మంది సహాయం అందుకొని ఉంటారు. కానీ వీరు జీవితంలో ఒకానొక సమయంలో ఎంతో మంది సహాయం కోసం ఎదురు చూసుంటారు. వీరు సహాయం చేసిన వారు ఎవ్వరూ సహాయం చేయక వీరు ఎన్నో బాధలు కూడా పడుంటారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెంబర్ 1 స్థానంలో జీవితంలో ఉండాలని ఎప్పుడూ కూడా కోరికతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా డబ్బు మీద వ్యామోహం ఉండదు. కానీ ఆ డబ్బు లేక పడినటువంటి బాధలన్నీ గుర్తుంచుకొని డబ్బును ఎక్కువగా విలువిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో కొంతమంది వ్యక్తులు మీ వెంటే ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని మిమ్మల్ని అభివృద్ధి పరచడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వీరు జీవిత భాగస్వామి రూపంలో కానీ మీ యొక్క తల్లిదండ్రులు లేకపోతే మీ తోబుట్టువుల రూపంలో ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యులు మాత్రం మీ ఎదుగుదలను ఏదో ఒక విధంగా ఆపడానికి, లేకపోతే దాని గురించి తప్పుగా మాట్లాడడం, మీ సంపాదన గురించి తప్పుగా మాట్లాడడం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడమే మంచిది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఈ సమయంలో ఖచ్చితంగా వివాహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా ప్రేమ వివాహాలు బాగా విశేషంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఏవైతే ఇతర వ్యక్తుల కారణంగా ఉన్నటువంటి మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి రాజకీయ పరంగా మాత్రం అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారికి ఇది సరైన సమయం. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు కొంచెం జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అయితే చంద్రగ్రహణం రోజు మాత్రం మీరు ఈ వస్తువును అస్సలు ఇంటిలోండి ఇవ్వకండి. ఈ వస్తువును కనుక మీరు ఇచ్చినట్లయితే ఇక మీకున్నటువంటి సిరి సంపదలు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. గ్రహణం రోజు ఎవరికి కూడా సుగంధ సంబంధిత వస్తువులు అయితే బయటకు ఇవ్వకండి. ఈ వస్తువులు ఇచ్చినట్లయితే ఇంట్లోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. సుగంధం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. అస్సలు ఈ వస్తువులు బదులుగా కూడా ఇంటి పక్కన వారు ఎవరైనా వచ్చి అడిగినా కూడా ఇవ్వవద్దు. అలానే మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న రుద్రాక్షలు కానీ లేదా రుద్రాక్ష మాలలు కానీ అస్సలు బయటకు ఇవ్వకండి. దానితో పాటుగా తీపికి సంబంధించిన స్వీట్లు కానీ లేదా చక్కెర, బెల్లం ఇలాంటి వస్తువులు ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి, అంటే తీపి అంటే శుభానికి సంకేతకం, శుభవార్తలు కానీ లేదా జరిగేటువంటి విశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వినకుండా ఆగిపోవడం, జరగకుండా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి వస్తువులు ఇవ్వకండి. గ్రహణం పూర్తయిన తర్వాత తలంటు స్నానం చేసి రావి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇలా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి కష్టాలు తొలగిపోవడం, గ్రహణం యొక్క దుష్ఫలితాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి శివుని ఆరాధన, శివాలయ అభిషేకం, దర్శనం మరింత బలాన్ని తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.